హాయ్, అందరికీ నమస్కారం. chiranjeevi ఎవ్వరి వాడు, అందరి వాడేనా? ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అమితమైన ఆప్యాయత, ప్రేమ chiranjeevi గారి పట్ల చూపిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అందుకే చాలా రోజులుగా ఆయన రాజ్యసభకు వెళతారు అన్న మాటలు వినపడతా ఉన్నాయి. బీజేపీలో ఒక కిషన్ రెడ్డి గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ chiranjeevi పట్ల ఒక గొప్ప అనురాగ భావనతో వ్యవహరిస్తూ ఉన్నారు. డెఫినెట్గా బీజేపీలో చేర్చుకోవాలన్నది ఒక వ్యూహంగా కూడా చాలామంది రాజకీయ పండితులు చెప్తున్నారు. అయితే తాజాగా రేవంత్ రెడ్డి గారు chiranjeevi గారు హాజరైన ఒక కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు chiranjeeviకి ఇచ్చిన ఇంపార్టెన్స్ చూసిన తర్వాత డెఫినెట్గా chiranjeevi గారు మావాడే అన్న భావన రేవంత్ రెడ్డి గారిలో కలిగింది. ఇంతకీ ఎవరి వాడు? కాంగ్రెస్ వాడా, బీజేపీ వారా? chiranjeevi ఎవరికి చెందిన వారు? మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ సార్ ఇండస్ట్రీ నుంచి ఒక స్పష్టమైన సంకేతం కనపడింది ఇవాళ.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటా సంకేతం అంటే, గతంలో సినిమా ఇండస్ట్రీ ప్రముఖులందరూ కూడా నొచ్చుకున్నారు చాలామంది. రా అంటే చివరికి నొచ్చుకున్నా ఏం చేసినా చివరికి వెళ్ళి క్షమాపణ చెప్పి మళ్ళీ ఆయన్ని మచ్చిక చేసుకొని వచ్చారు,
సర్దుబాటు దిశగా ప్రయత్నాలు చేశారు,
చేశారు. అయితే ఆ క్షణంలో chiranjeevi గారు ఎందుకు రాలేదు అన్నదానికి మనం చేసాం.
మనం కూడా చేసాం
chiranjeevi గారిని రేవంత్ రెడ్డి గారే సున్నితంగా ఆయన వస్తే బాగోదు అన్నారని, సో ఆ రకంగా మనకు వచ్చిన సమాచారం మేరకు చేసాం.
గౌరవం.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయనకిచ్చిన ప్రిఫరెన్సు అంటే ఆ రిబ్బన్ కట్ చేయడం ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు కట్ చేయాలి ఆ ప్రారంభోత్సవాన్ని. కానీ chiranjeevi గారుతో బలవంతంగా మీరే కట్ చేయండి అన్న, మీరే కట్ చేయండి అని చేయించారు. అలాగే ఆయన గురించి స్టేజ్ మీద మాట్లాడిన మాటలు కావచ్చు, ఇవన్నీ చూస్తూ ఉంటే chiranjeevi గారికి ఎక్కడ తమకు దూరం అయిపోతాడో తాము కూడా chiranjeevi గారిని అక్కున చేర్చుకోవాలి. ఆ టెక్నికల్గా చూస్తే మా సభ్యుడే, టెక్నికల్గా చూస్తే కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయలేదు అని చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఆయన మీరు ఏ విధంగా చూసుకున్నా ఆయన అందరి వాడు, ఆయన జాతీయ సంపద, ఈ దేశ సంపద. మీరన్నట్టు ఒకవైపు మోదీ గారు పక్కన కూర్చోబెట్టుకున్నా ఏంటి ప్రాధాన్యత, ఈ దేశానికి రాష్ట్రపతి అవుతాడా ఏమవుతాడు అనుకున్నాం. పద్మవిభూషణుడు అయిపోయాడు, ఆయన చూడని ఎత్తుపొలాలు లేవు, ఆయన సాధించని ఏం లేదు. ఆయన తన కొడుకులో ఇంకా గ్లోబల్ స్టార్గా ఎదిగాడు, ఆ ఫ్యామిలీ అంతా ఒకవైపు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యాడు. మీరు ఉన్నట్టుండి ఈయన సినిమాలకి పరిమితం అవుతాడు అనుకుంటే చాలామందికి వాళ్ళకి నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. ఈంద్రబాబు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నాడు, ఒకవైపు తమ్ముడు ఒకవైపు అన్న, వాళ్ళకి రాష్ట్ర సరిహద్దులు కూడా లేవు, ఢిల్లీ దాకా ఎదిగారని ఇదిలో చాలామంది విమర్శనావాదుల లోట్లో వాళ్ళు భయపడుతున్నారు ఒక రకంగా. సరే, ఏదేమైనా కానీ వన్ మంత్ కూడా కాల, మొన్నే ఢిల్లీలో ఆయన ఇది చూసాం మనం. కట్ చేస్తే నిన్న ఎక్స్పీరియం అని చెప్పే ప్రొద్దుటూరులో ఒకటి ఎకో టూరిజం ప్రాజెక్టులో భాగంగా ఒక ముఖ్య అతిథి చీఫ్ గెస్ట్ రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ప్రత్యేక అతిథిగా చిరంజీవి గారు పిలిచారు. నిన్న చూస్తే సందర్భం ఆయన స్వయంగా ఆయన కారులో దిగాడు ఈయన చిరంజీవి గారు,
రేవంత్ రెడ్డి గారి కారులో
రేవంత్ రెడ్డి గారి కారులోనే, మళ్ళా బ్యాటరీ కారులో ఆయనతోనే కలయి తిరిగి ఆ ప్రాజెక్ట్ నూట యాభై ఎకరాలు మొత్తం తిరిగారు. మీరన్నట్టు రిబ్బన్ కట్ చేసేటప్పుడు సీఎం చేయాల్సింది పోయి అన్నా నువ్వు చెయ్యి అని చెప్పి అన్నాడు. కట్ చేస్తే ప్రారంభ వేదికలో కూడా మనందరి మెగాస్టార్ మనవాడు మన అన్నయ్య అని చెప్పి అంటే ఇక దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలా?
ఆయన స్వయంగా బాటిల్ క్యాప్ తీసి మంచినీళ్ళు అందిస్తున్నారు అంటే అది గౌరవం.
వాటర్ వేస్తున్నా అంటే ఆయనకిచ్చే గౌరవం.
అంటే ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఆయన చిరంజీవి గారికి అంత గౌరవం ఇచ్చారంటే చిరంజీవి గారిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
మనం ఆ రోజున వీడియో చేసింది కరెక్ట్ అని అర్థమైందిగా.
కరెక్టే కదా. రేవంత్ రెడ్డి గారికి చిరంజీవి గారు అంటే అపారమైన గౌరవం.
అవునండి,
ఇవాళ కాదు, మొదటి నుంచి కూడా ఆయనకి ఒక లెజెండరీ ఫిగర్గా చిరంజీవి గారిని చూస్తారు.
అంతే
ముఖ్యంగా భారతరత్న సారీ పద్మ విభూషణ్ వచ్చినప్పుడు ప్రత్యేకంగా సత్కరించారు రేవంత్ రెడ్డి గారు.
సత్కరించాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించబోయినా ఇక్కడ ఈయన గౌరవించాడు శిల్పకళా వేదిక.
ఇచ్చింది బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. అక్కడ సన్మానం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ. సో చాలామంది విమర్శలు వచ్చినాయి, ఎందుకు చిరంజీవి గారిని తర్వాత వెంకయ్య నాయుడు గారిని ఇలాగంతా, వెంకయ్య నాయుడు గారు అయితే ఫక్తు బీజేపీ మనిషి, మీరు ఎట్లా చేస్తారంటే చాలా హుందాతనాన్ని చూపించారు రేవంత్ రెడ్డి గారు.
చూపించడం లేకుండా
సో పార్టీలకు అతీతంగా ఒక తెలుగువాడు పద్మ విభూషణుడు అయ్యాడు అంటే ఖచ్చితంగా వాళ్ళని మేము సత్కరించుకుంటామని చెప్పేసి సత్కరించుకున్నారు.
మా బాధ్యత అన్నాడు.
అప్పుడే ఆయన తన యొక్క హుందాతనాన్ని, రేవంత్ రెడ్డి గారు తన యొక్క బ్రాడ్ మెంటాలిటీని చూపించడం.
అదే సమయంలో ఇంకో మాట అన్నాడు, ప్రేక్షకులు అధికారులంతా సార్ ఉదయం పెడుతున్నారు ప్రోగ్రాం, సాయంత్రం పెడితే బాగుంటుంది కదా అంటే, ఎందుకు మెగాస్టార్ గారు వస్తున్నాడు కదా, సీట్లన్నీ ఫుల్ అవుతాయి, ఆ నమ్మకం బాగుందనగానే అక్కడ అది నెక్స్ట్ లెవెల్.
అవును,
అంటే ఇక అది మనిషి ఎవరు, ఎదిగే కొంది ఎదిగే వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తి రికార్డు ట్రాక్ రికార్డ్ ఏంటి, ప్రజలకి ఏ విధంగా చొచ్చుకుపోయాడు అనేది చూస్తారు సార్ అందరూ. మీరు అన్నట్టు ఆయన ఆయన ఇంటికి హోమ్ మినిస్టర్ గారు వెళ్ళారు, లక్ష్మణ్ గారు, కిషన్ రెడ్డి వెళ్ళారు, అనేక మంది వెళ్తారు, జడ్జీలు వెళ్తారు, అందరూ వెళ్తారు. అందరికీ స్ఫూర్తివంతమైంది వ్యక్తే.
అంతే.
అనేక మంది ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు కూడా ఈరోజు ఆయన వైపు చూస్తున్నారంటే ఆయనలో ఉన్న మంచితనం
అవును, ఆయన ఎలివేషన్స్ ఎట్లా వస్తున్నాయి తెలుసు ఇవాళ?
అండి.
రేవంత్ రెడ్డి గారిని చిరంజీవి గారిని కాంగ్రెస్ వాళ్ళు ముచ్చట పడిపోతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని చిరంజీవి గారిని పెట్టి ఎలివేషన్స్ ఇస్తున్నారు. ఎట్లా? ఇద్దరూ స్వయం కృషితో ఎదిగిన వారే.
వాస్తవం.
ఈయన స్వయం కృషితో ఎలా ఎలాంటి ఇది లేకుండా, ఎలాంటి ఆపన్న హస్తం లేకుండా ఆయన స్వయం కృషితోటి ఒక మేరునగ ధీరుడిగా, మెగాస్టారుడిగా, పద్మ విభూషణుడిగా ఇవాళ తెలుగువాడిగా గర్వపడే స్థాయిలోకి ఎదిగాడు.
ఈయన కూడా కార్పెంటర్ సార్ ఇచ్చాడు
అదే సమయంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఎక్కడో చిన్ని స్థాయిలో, అంటే ఏదో ఉద్దండ పండితులు, కుమ్ములు తిరిగిన వాళ్ళు, రాజకీయ కురువృద్ధులు, వాళ్ళకి దక్కాల్సిన మంత్రి ముఖ్యమంత్రి పదవిని అలా వచ్చి ఇలా అలా ఎదిగి ఆయన ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించడం, ఇవి చూస్తే బా ఈయన స్వయం కృషి ఎదిగాడు, ఈయన స్వయం కృషి ఎదిగాడు అని ఒక ఎలివేషన్స్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చుకుంటున్నారు.
తప్పులేదు, అది ఎవరైనా ఇచ్చుకోవచ్చు అది. కాబట్టి ఇప్పుడు మనం ఈ దేశంలో ఎవరికైనా ఈ గౌరవం దక్కుతుందా? ఏదో ఒక పార్టీ ముద్రేసి అక్కడ కట్టిపడేస్తారు. ఒకవేళ ఒక పార్టీ దగ్గర అయితే ఇంకొకళ్ళు విమర్శిస్తారు. ఇక్కడ అలా లేదు, అందరూ కూడా హక్కును చేర్చుకున్నారంటే ఆయనలో ఉన్న గొప్ప వ్యక్తిత్వం మనం ఆదర్శంగా తీసుకోవాలి.
లేదు, ఆదర్శంగా తీసుకోవాలి. అందరి వాడు ఆయన, కొందరి వాడు కాదు, అందరి వాడు.
అందరి వాడు.
మరి అందరి వాడిని రాజ్యసభ ఇచ్చేసి కేంద్ర మంత్రిని చేసేస్తే మరి కొందరి వాడైపోడా అనేది కొంతమంది ఆలోచన. కాబట్టి అందరి వాడిగా ఉండాలంటే మనం మొన్న అనుకున్నట్టుగా ఉపరాష్ట్రపతో రాష్ట్రపతో చేయాలి.
రాష్ట్రపతి అంటే అల్టిమేట్గా ఉంటుంది అనుకుంటా.
సో ఆ రకంగా అందరి వాడిని ఎప్పుడు మనం కూడా అందరివాడుగానే ఉంచుదాం, కొందరివాడుగా మనం చేయకుండా ఉందాం. అది.
<laughs> రైట్.
ధన్యవాదాలండి.